మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాల్లో పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే, welcome back to Kiran T V Life. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రోజా గారు, C B T counsellor in women career progression. నమస్తే మ్యామ్.
నమస్తే Priyanka.
So Bengaluru Mahalakshmi case గురించి మనం ఎప్పటి నుంచో మాట్లాడదాం అనుకుంటున్నాం, కానీ పూర్తి డీటెయిల్స్ పోలీసులు ఇంకా కాప్సే మనకేమి ఫుల్ ఫ్లెడ్జ్గా ఇవ్వలేదు కాబట్టి దాని మీద ఏం మాట్లాడకూడదు అనుకున్నాము. కానీ నిన్న జరిగిన పరిస్థితి చూస్తే ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో అతనే సూసైడ్ చేసుకొని చనిపోవడం వల్ల కొన్ని అసలు అమ్మాయిలు ఎందుకు ఇలా రాంగ్ ట్రాక్లోకి వస్తున్నారు, వాళ్ళకి సెట్ కారు అనుకున్న వాళ్ళతో కూడా ఎందుకు జీవితాన్ని బలి చేసుకుంటున్నారు, పంచుకోవాలనుకుంటున్నారు అంటే అమ్మాయిలు ఒక పక్క, పెళ్ళైన వాళ్ళు కూడా ఇప్పుడు మహాలక్ష్మి కేసులో చూసినట్టయితే తనకి మ్యారేజ్ అయింది, ఫ్యామిలీతో ఎలాంటి కాంటాక్ట్స్ లేవు, ఇలా మెయింటైన్ చేస్తూ ఇంకొకరితో ఉంటూ వేరే వాళ్ళతో క్లోజ్ ఉన్న ఉంది అన్న రీజన్తో అబ్బాయి చంపడం జరిగింది మహాలక్ష్మిని. సో ఇలాంటివన్నీ చూసినప్పుడు మనం గతంలో కూడా కొన్ని వీడియోస్ చూసాం, ఇలా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకొని చనిపోయిన వాళ్ళని చూస్తూ ఉన్నాం. అమ్మాయిలు కూడా చాలా ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నారు కూడా. సో ఇంకా కూడా ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఆ లవ్ అనేది వాళ్ళకి ఎక్కడ అది హస్బెండ్ దగ్గర నుంచి దొరకట్లేదు, వేరే వాళ్ళ వైపు ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు అనేది ఈ కేసులో చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు అవుతున్నారు అనే విషయం మీద మీరు మాకు అవగాహన కల్పిస్తారని ఈ వీడియో చేయడం జరుగుతుంది.
ఎస్ ప్రియాంక, ఫస్ట్లీ ఇది చాలా sensitive, at the same time చాలా ఇంటెన్సివ్ సబ్జెక్ట్. సో ఇది ఈ మధ్య కాలంలో మనం చాలా ఎక్కువ చూస్తున్న ఒక బిహేవియరల్ ప్యాటర్న్. సో ఇక్కడ చెప్పాలి అంటే చాలా రీజన్స్ సైట్ చేశారు రీసెర్చర్స్లో కానీ, లేకపోతే వెస్ట్లో ఆల్రెడీ ప్రూవ్ అయిన చాలా థియరీస్ ఇక్కడ ఇప్పుడు మనం ఎక్కువగా వినడానికి కొన్ని రీజన్స్. ఆ రీజన్స్ ఒక థర్టీన్ టు ఫోర్టీన్ ఉన్నాయి. కాకపోతే ఈ పర్టికులర్ కేస్తో లింక్ చేసి మాట్లాడుతున్నాం కాబట్టి మేబీ ఒక ఫోర్ టు ఫైవ్ ఫ్యాక్టర్స్ మనకి తెలిసి ఓవర్ వ్యూగా మనం తీసుకోవచ్చు.
హ్మ్.
అన్మెట్ ఇమోషనల్ నీడ్స్ అని first thing. Second thing comparison అంటాం మనం.
హ్మ్.
ఈ సోషల్ బిహేవియర్స్, సోషల్ ఫ్యాంటసీస్కి కంపారిజన్స్ అనొచ్చు. ఆర్ నెంబర్ త్రీ అంటే సెల్ఫ్ వర్త్ సీక్ చేసేటప్పుడు వ్యాలిడేషన్ కోరుకోవడం.
హ్మ్.
అండ్ నెంబర్ ఫోర్ వచ్చేసి వీళ్ళని పూర్తిగా తెలియకుండానే క్లటర్డ్ థాట్లో ఒక డెరివేషన్కి వచ్చేసి చాలా ఫ్యాన్సీగా కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సి రావడం. కాకపోతే ఈ టోటల్ ఓవర్ వ్యూ మీద ఇవాల్టి మనం ఉమెన్ గురించి స్పెసిఫిక్గా ఉమెన్ కోసం మనం మాట్లాడుతున్నాం, ఉమెన్ ప్రోగ్రెస్ అవ్వాలనుకుంటున్నాం కాబట్టి అలాంటి ఒక యాంగిల్లో కనుక చూస్తే first of all women are more vocal about their needs these days. అంటే ఒకప్పట్లాగా ఇది జరిగిపోయింది, ఇది ఇలా ఉంది, లేకపోతే మ్యాన్కి ఉమెన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీనికి వెళ్ళాలంటే కంటే ముందు అసలు ఎలా మనం ఎక్స్ప్రెసివ్గా ఉన్నామని చూస్తే ఇమోషన్స్కి జెండర్ లేదు, కానీ ఇమోషన్ వ్యక్తపరిచేటప్పుడు మాత్రం జెండర్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యాన్ ఒక ఉమెన్ తరపున ఎలా తన లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తాడు, ఎలా లవ్ని వెనక్కి సీక్ చేస్తాడు అనేది డిఫరెన్స్ ఉంది. అంటే సింపుల్ ఎగ్జాంపుల్లో చెప్పాలంటే తను సంపాదిస్తాడని తన ఒక మెంటల్ ఒపీనియన్ కాబట్టి వాళ్ళు వీళ్ళ మీద ప్రేమని ఎలా వ్యక్తపరుస్తారు, ఒక మంచి గిఫ్ట్ ఇవ్వడం ద్వారానో ఆర్ వాళ్ళ నీడ్స్, అంటే మ్యాన్ తనకున్న నీడ్ని కూడా సప్రెస్ చేసుకోవచ్చేమో కానీ తన ఉమెన్ని సాటిస్ఫై చేయడానికి ఒక రెండు స్టెప్స్ ముందుకేసి తను వీళ్ళ డిజైర్స్ని తీర్చడంలో ముందుకేస్తారు అనుకుందాం. అట్ the same time వాళ్ళు లవ్ని ఎలా సీక్ చేస్తారు వెనక్కి, ఫిజికల్ ఇంటిమసీ రూపంలోనూ అలా వాళ్ళు వెనక్కి కోరుకుంటారు. వెరాజ్ ఉమెన్ది అదర్ వే రౌండ్, అంటే ఒక మ్యాన్ తనతో ఇమోషనల్గా కనెక్ట్ అయితేనే ఈ ఉమెన్ ఫిజికల్ ఇంటిమసీ వరకు వెళ్తారు.
హ్మ్.
అంటే కంప్లీట్ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంది. ఈ జర్నీ వరకు మొత్తం మీట్ అయితేనే మ్యాన్ చాలా క్లియర్గా, అంటే ఫిజికల్ నీడ్స్ క్లియర్ చేసి ఫిజికల్ ఇంటిమసీని వెనక్కి తీసుకోవడం. అదే ఉమెన్ విషయంలో
అంటే వీళ్ళు ఇక్కడ ఎమోషనల్గా సాటిస్ఫై అవ్వాలి అంటే ఎక్కడ ఆ డిఫరెన్స్ వస్తుంది అనేది మెయిన్గా తెలియాలి. అంటే ఎంతోమంది దీనికి కనెక్ట్ అవుతూ ఉంటారు ఈ వీడియో చూస్తూ.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో అవి ఎందుకు జరుగుతూ ఉన్నాయంటే మనం ఇవన్నీ ఎక్కువ ఎప్పుడు వింటున్నాము, ఈ సోషల్ మీడియా ప్రెజెన్స్ కానీ ఎక్కువ ఎప్పుడైతే ఎక్స్పోజర్ వచ్చేసిందో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా డెసిషన్స్ అయిపోతున్నాయి. ఆర్ మనకు కావాలనుకున్నది ఫాస్ట్గా రీచ్ అయిపోవాలనుకుంటున్నాం. ఇప్పుడు మనం మనం మాట్లాడుకున్నట్టు ఒక కొండ, వీళ్ళ గోల్ are వీళ్ళు రీచ్ అవ్వాలనుకుంటున్న పీక్ are వీళ్ళు రీచ్ అవ్వాలనుకుంటున్న ప్రోగ్రెస్. ప్రతి ఉమెన్కి సక్సెస్ కానీ ప్రోగ్రెస్ కానీ హ్యాపీనెస్ కానీ డిఫరెంట్ డెఫినేషన్ ఉంటుంది. సో వాళ్ళ ఉద్దేశంలో ఈ ప్రోగ్రెస్ కానీ సక్సెస్ కానీ ఈ డెఫినేషన్ ఏదైతే ఉందో దానికి అర్జెంటుగా రీచ్ అయిపోవాలి. ఇలా రీచ్ అయిపోవాలనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా రావాలి ఏదైనా సరే.
ఇన్స్టెంట్.
అంటే ఒక బిడ్డను మోయటానికి నైన్ మంత్స్ జర్నీ, అప్పుడే మనం ఆ బిడ్డ స్మైల్ని చూడగలుగుతాం. కానీ ఏదైతే మనం సడన్గా రావాలనుకున్నప్పుడు ఫిఫ్త్ మంత్ పుట్టిన బిడ్డ ఎలా ఉంటుంది, సిక్స్త్ మంత్ పుట్టిన బిడ్డ ఎలా ఉంటుంది, ఎంత ఇంకా జర్నీ చేయాల్సి ఉంటుంది. సో అంటే ఏం చేస్తే అక్కడికి రీచ్ అవుతాం అనే జర్నీ మీద ఫోకస్ చేయకుండా, ఆ జర్నీలో ఉన్న హ్యాపీనెస్ని రీచ్ అవ్వకుండా వెంటనే రావాలి అనుకున్నప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి ఇమోషనల్ కనెక్ట్ లేకపోవడం. అంటే అది లవ్ మ్యారేజ్ అవ్వనివ్వండి, అది అరేంజ్డ్ మ్యారేజ్ అవ్వనివ్వండి, ఇమోషనల్ కనెక్ట్ లేకుండా ఉండొచ్చు. రిలేషన్షిప్ లెవెల్స్లో త్రీ స్టేజెస్ ఉంటాయి. ఒకటి, మనం ఎంత చెప్పినా అవతలి వాళ్ళు అర్థం చేసుకోకపోవడం. అంటే మనం ఏం మాట్లాడుతున్నాం, ఏ కాంటెక్స్ట్లో మాట్లాడుతున్నామో అవతలి వాళ్ళు అసలు అర్థం చేసుకోలేకపోవడం. అసలు వాళ్ళు అర్థమే చేసుకోలేనప్పుడు ఒక పాయింట్లో చెప్పి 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 నేను చెప్పినా అర్థమవదు అని వదిలేయడం, ఇంకా నథింగ్ can be done అని వదిలేయడం. ఇది first kind of relationship. Second kind of relationship ఎట్లా ఉంటుంది, మనం చెప్తే కానీ అర్థం కాకపోవడం. అది ఇమోషనల్ ఇంటలెక్ట్స్, ఆ పర్సన్కు ఉన్న ఇమోషనల్ ఇంటెలిజెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ప్రతిసారి మనం అంతే ఎక్స్ప్లెయిన్ చేసుకోగలుగుతామా, అంత ఓపిక మనకుంటుందా, ఉండకపోవడం. అండ్ వీళ్ళు ఎంతైతే చెప్తున్నారో వీళ్ళు కూడా ఇమోషనల్గా కొంచెం వెనక్కి సీక్ అవుతున్నారు కదా, వ్యాలిడేషన్ సీక్ అవుతున్నారు కదా. చిన్న చిన్న పనులు మీకోసం మీ ఇంటి మీ మీరు ఇంటికి వచ్చేసరికి ఏదైనా మంచిగా చేసి పెట్టారు ఆర్ మీకోసం రెడీ అయి ఉన్నారు, దాన్ని ఆ హస్బెండ్ గుర్తించకపో గుర్తించకపోవడం సింపుల్. మనం మొన్న ఆర్గనైజేషనల్ బిహేవియర్లో ఎలాగైతే రికగ్నిషన్, రియలైజేషన్ ఎంత ఇంపార్టెంటో అలా ఆ హస్బెండ్ గుర్తించలేదు, అదే టైంలో ఇంకెవరో దాన్ని గుర్తించారు. సో సింపుల్గా ఒక ఫైవ్ పాయింట్స్ హస్బెండ్ ప్లేస్లో వాళ్ళకి పడిపోయినాయిగా. అట్లా అంటే ఇది ఎప్పుడు జరుగుతుంది ఏ రిలేషన్షిప్ ఎనీథింగ్ అంటే మనిషిని మనిషిగా గుర్తించి వాళ్ళ పాజిటివ్ పాయింట్స్ గమనించి వాళ్ళకి ఇవ్వాల్సిన ఎకొలేడ్స్ ఒక మాట రూపంలో మనం ఇవ్వనప్పుడు ఇవన్నీ బ్యాక్ ఫైర్ అవుతూ ఉంటాయి
కదా. అయితే ఇప్పుడు లవ్లో ఉన్నప్పుడు డెఫినెట్గా అవన్నీ నువ్వు అబ్బా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నావు, కూర్చున్నా బాగుంటుంది, నిల్చున్నా బాగుంటుంది, దగ్గినా బాగుంటుంది, తుమ్మినా బాగుంటుంది, ఏడ్చినా బాగుంటుంది. అదే ఒక్కసారి ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో ఉంటూ అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ అప్స్ అండ్ డౌన్స్ చూస్తూ ట్రావెల్ చేసేటప్పుడు నిజంగా అట్లా ప్రతి ఒక్కటి పాయింట్అవుట్ చేయటానికే అవుతుందా? ఇప్పుడు ఇంత లవ్ చేసిన వాడు కూడా రాను రాను అది అవుతుందా అనేది ఎందుకు వీళ్ళు గమనించుకోవట్లేదు అనేది నా పాయింట్ అసలు ఇక్కడ.
ఎగ్జాక్ట్‌లీ. యాహ్! సో, ఇందాక మనం అనుకున్నట్టు ఆ రెండు లెవెల్స్‌లో థర్డ్ లెవెల్ ఒకటి మర్చిపోయాం కదా! అది మీరు కనెక్ట్ చేశారు ఇప్పుడు. ఆ థర్డ్ లెవెల్ ఏంటి అంటే వీళ్ళు సోల్‌మేట్స్ అయిపోతారు ఒక పాయింట్ తర్వాత.
ఓకే.
కొ కొన్ని టైప్ ఆఫ్ రిలేషన్‌షిప్స్ అంటే మీరు చెప్పినా చెప్పకపోయినా, మీరు గమనించినా గమనించకపోయినా, వాళ్ళు మీకు వెనక్కి చెప్పినా చెప్పకపోయినా, మీకు తెలుసు వాళ్ళు ఆ రియాక్షన్ ఎందుకు ఇచ్చుంటారు. మీకు తెలిసిపోతుంది వాళ్ళు మీకు ఈ మాట ఎందుకు చెప్పుంటారు. ఆర్ రెసిప్రొకెసీలో వాళ్ళు ఒక ఆహ్, తి ఎందుకు చేసుంటారు. అంటే మీరు వాళ్ళొచ్చేసరికి ఒకటేదో తయారు చేసి పెట్టారు. రెసిప్రోకల్‌గా వాళ్ళొచ్చి మీకు భలే చేసావు ఇది అని ఆ పర్టిక్యులర్ విషయంలో చెప్పకపోవచ్చు. కానీ మీకోసం యాస్ ఎ రెసిప్రోకల్ యాక్టివిటీ మీకోసం ఇంకేదో చేస్తారు. మిమ్మల్ని సపోర్ట్ చేయడానికి. అది మీరు కూడా ఓ నేను ఇది చేసినందుకు ఇది చేశారని అర్థం చేసుకోకపోయినా, ఆహ్, అది మీరు బయటకి వ్యక్తపరచకపోయినా exactly.
అర్థం చేసేసుకుంటారు, అక్కడ ఉండదు అది. Okay,
So, ఈళ్ళిద్దరూ ఒక ర్యాపోలోకొచ్చేస్తారు. This is called soulmates. ఈ సోల్‌మేట్స్ అయిన వాళ్ళు అసలు ప్రతిసారి ఎక్స్‌ప్లెయిన్ చేసుకోక్కర్లేదు. ఇది only twenty percent of couples, only twenty percent of రిలేషన్‌షిప్స్‌కి ఆ ఇంటిమసీ ఉంటుంది. ఇంకా వీళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ రావు. Because ఎవరన్నా వచ్చి వీళ్ళ మీద ఏదై ఏదైనా చెప్పినా కూడా ఆ పర్సన్ ఆ టైంకి ఆ డెసిషన్, ఆ మాట ఎందుకు మాట్లాడుండొచ్చని వీళ్ళకి తెలిసిపోతుంది. సో, ఈళ్ళు మనం చరిత్రలో చూసే like seventy years, eighty years ఎంత బాగా గడిపేశారు. వాళ్ళకి ఇంపర్ఫెక్షన్స్ లేక కాదు. ఇంపర్ఫెక్షన్స్‌లో పర్ఫెక్షన్స్‌ని చూస్తూ టూ ఇంపర్ఫెక్ట్ పీపుల్ కలిసి ఎలా బ్రతికారు. కానీ Yeah!
very good, very nice.
కానీ ఆ సోల్‌మేట్స్ ఎలా కలుస్తాం?
అసలు చాలా బాగా చెప్పారు.
అందరి లైఫ్‌లో అంత ఫార్చునేట్ ఉండకపోవచ్చు.
అవును,
because నేను నాకు తెలిసి నేను సక్సెస్‌కి కానీ, హ్యాపీనెస్‌కి కానీ ఇచ్చే డెఫినిషన్ ఈ సోల్‌మేట్ కలిసినప్పుడు హాఫ్ డన్ అండి. అంటే ఇలా ఇద్దరు సోల్‌మేట్స్ కలిసినప్పుడు వాళ్ళు ఎక్స్‌ట్రీమ్‌లీ సక్సెస్‌ఫుల్ పీపుల్ అవ్వక్కర్లేదు. కానీ ఇలాంటి ఒక రిలేషన్‌షిప్ మీ తోడుంటే ఎంతైనా అచీవ్ చేయగలుగుతారు. ఎంతైనా ముందుకెళ్తారు. ఎందుకంటే మీ బ్యాక్ బోన్ వాళ్ళే. అల్టిమేట్‌లీ మీకు అప్లాజ్ అనేది మీరు వరల్డ్ ఆహ్, వాలిడేషన్ సీక్ చెయ్యరింకా.
రైట్
ఎప్పటికప్పుడు మీరు సెల్ఫ్ రిఫ్లెక్ట్ అయిపోతూ, వీళ్ళ దగ్గర కరెక్షన్ చేసుకుంటూ, వీళ్ళు చెప్పిన దారిలో నడుస్తూ, ఇద్దరు ఎళ్ళేటప్పుడు ఇంక వీళ్ళని కొట్టలేరెవరు వరల్డ్‌లో. అలాంటి రిలేషన్‌షిప్స్ కొన్నే ఉంటాయి.
రైట్.
ఈ మధ్యస్థంగా ఉన్న రిలేషన్‌షిప్స్ చాలా ఉన్నాయి కదా!
ఇప్పుడు
ఇక్కడ మనం ఈదర్ ఇద్దరిలో ఒక్కళ్ళకన్నా ఇమ్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎక్కువుండి, వీళ్ళు చెప్పకపోయినా మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళు ఈ ఈ పని ఎందుకు చేసుండొచ్చు. నన్ను కోప్పడ్డా కూడా మళ్ళీ బాధపడి అన్నం పెట్టుకొచ్చారు. Something like that. నేను జస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తున్నా. అలా అర్థం చేసుకోగలిగే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఇద్దరిలో ఎవరో ఒక్కళ్ళకన్నా ఉండాలి.
యా, కాంప్రమైజ్ అనేది రావాలి. అగ్రెసివ్నెస్ని పక్కన పెట్టేస్తే స్టబ్బన్గా ఉండడం, నేను ఎందుకు చెయ్యాలి అని అనుకోకుండా కాంప్రమైజ్ అవ్వాలి అని అంటారు. కానీ ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం అదే కదా, కాంప్రమైజ్ అయితే కిరీటం పడిపోతుందన్న ఫీలింగ్లో ఉంటాం మనం.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. ఆ కాంప్రమైజ్ కూడా ప్రియాంక కొందరి దగ్గర అవ్వగలుగుతారు. కొందరి దగ్గర అవ్వలేరు. అంటే ఇక్కడి నుంచి ఎంతైతే ఉందో మనకి సింపుల్‌గా పెద్దోళ్ళు అన్నీ ముందే చెప్పేశారు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లొస్తాయి.
చప్పట్లు.
సో, మీరు కాంప్రమైజ్ కూడా ఒక కంప్లీట్‌లీ జీరో ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉన్న మనిషితో కాంప్రమైజ్ అవ్వడం మీ ఎమోషనల్ ఇంటెలిజెన్స్‌కి ఫూలిష్‌నెస్.
ఫూలిష్నెస్ అని చెప్పి ఇప్పుడు పెళ్ళైపోయింది, ఏం చేస్తారు, ఏం చెయ్యాలి అని అంటారు మీరు?
ఎగ్జాక్ట్లీ. ఇక్కడ పెళ్లిలో ప్రతి ఒక్కళ్ళకి అంటే మీరు అన్నట్టు స్టార్టింగ్లో ఉన్న ఒక వైబ్ తర్వాత ఉండదు కదా. ఎందుకు? కెరియర్ వైజ్ ఇద్దరు ఇద్దరు ఒక్కొక్కసారి టూ సిచ్యువేషన్స్, ఇద్దరూ చాలా బిజీ ఉండొచ్చు, లేదా ఇద్దరూ చాలా అంటే ఒకళ్ళు చాలా బిజీ ఉండి ఒకళ్ళు బోర్డమ్ ఫేస్ చేయొచ్చు, ఆర్ ఇద్దరూ చాలా ఖాళీగా ఉండొచ్చు, అప్పుడు గొడవలు. అలా త్రీ థింగ్స్ ఉన్నప్పుడు మనం దాన్ని వర్కౌట్ చేయాలి. అంటే రిలేషన్షిప్ ఎక్కడుంది, మనం ఎందుకు ఇలా ఉన్నాము, వాళ్ళు చాలా బిజీ ఉన్నారు, మనకు టైం ఇవ్వలేకపోతున్నాము అని ఫీల్ అవుతూ ఉంటాం కదా. వాళ్ళకి ఎంత టైం దొరుకుతుంది? వన్ అవర్ దొరుకుతుంది అనుకుందాం. మనం కూడా వన్ అవరే ఖాళీగా ఉండేటట్టు మన ఎమోషన్ are మన ప్యాషన్ ఏంటి, మన హాబీ ఏంటి, మనం వర్కౌట్ చేసి అదే వన్ అవర్ మనం కూడా వీళ్ళ కోసం ఖాళీగా పెట్టుకున్నాం అనుకోండి, మనం కూడా మన ప్రోగ్రెస్ వైపు అడుగులేసామనుకోండి, ఆ వన్ అవరే దొరుకుతుంది కాబట్టి ఇద్దరు క్వాలిటీ టైం స్పెండ్ చేస్తారు. ఈ ఇతరత్ర వాటి మీద అసలు టైమే లేదుగా కొట్టుకోవడానికి కదా. సో అప్పుడు ప్రోగ్రెస్ మీద మనం అడుగులు వేసినప్పుడు ఇద్దరికి క్వాలిటీ టైం దొరికినప్పుడు క్వాలిటీగా స్పెండ్ చేస్తాం. ఇంకొకటి, ప్రతి రిలేషన్షిప్ ఒక బోర్డంలోకి వెళ్తుందండి. ఆ బోర్డంలోకి వెళ్ళినప్పుడు ఎక్సైట్మెంట్ ఎలా క్రియేట్ చేసుకోవచ్చు? ఇద్దరికి కొన్ని కొన్ని అట్లీస్ట్ వందలో ఒక కామన్ ఇంట్రెస్ట్ ఉందనుకుందాం.
ఇదే చాలా ఇంపార్టెంట్ అయింది కావాలి, చెప్పండి.
సో బోర్డమ్, ఈ బోర్డమ్ అంటే ఇద్దరిలో ఏదో ఒక్క క్వాలిటీ ఉంటుందండి.
డెఫినెట్గా.
ఆ క్వాలిటీ ఏంటి అనేది మనం గమనించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీడియాలో ఉన్నారు, let's say me husband ఐటీలో ఉన్నారనుకుందాం. తనకి మీ ఇంటర్వ్యూస్ చూడటం ఇష్టం అనుకోండి. ఆ ఇంటర్వ్యూలో మీరు తననే ఒక క్రిటిక్ అవ్వమని అడగొచ్చు. సో తను ఆ చెప్పే ఫోర్ పాయింట్స్ మీకు ఎంత వాల్యుబుల్, అండ్ ఆ వన్ అవర్ ఆఫ్ క్వాలిటీ టైంలో తన దాంట్లో మీరు కొద్దిగా అనాలిసిస్ చేయొచ్చు. నీ జనరల్ బిహేవియర్ ఇది, సో ఆఫీస్లో నీ జనరల్ బిహేవియర్లో కాకుండా you can be better manager అని మీ ఎక్స్పీరియన్స్తో మీ అనాలిసిస్తో ఇంకో నాలుగు పాయింట్లు ఇచ్చారు. ఆ one hour of quality time మీకు ఎంత ఎక్సైటింగ్. నెక్స్ట్ డే మీరిద్దరు కూర్చుని మాట్లాడుకోవడానికి మీకు ఒక ఎక్సైటింగ్ పాయింట్ దొరికినట్టు. సో ఎక్సైట్మెంట్ లెవెల్ ఇద్దరికి కిక్ ఆఫ్ ఎలా అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను జనరలీ మనం మెమరీస్ అంటే ప్రతి ఒక్కళ్ళం మెమరీస్ సేవ్ చేసుకుంటాం. అవి ఊరికే ఫోటోల్లా చూసుకునే బదులు నేను సింపుల్గా కొన్ని వీడియోస్ చేస్తాను అనుకుందాం. అందరం కలిసి కూర్చున్నప్పుడు it gives us exciting kick. ఎందుకు ఉట్టిగా చూసుకునే బదులు మళ్ళీ మనం వెళ్ళి ఆ మూమెంట్లో లివ్ చేస్తున్నాం. Then we came out with an exciting thing that you know సరే నువ్వు ఫోటోగ్రఫీ, నేను వీడియో తీస్తాను ఆర్ నేను ఎడిట్ చేస్తాను, we both will, మనకి దొరికే కొంచెం క్వాలిటీ టైంలో we both will sit together and see what we've done or ఎలా జర్నీ చేసాం. ప్రతి కపుల్కి ఒక్కటైతే ఎక్సైటింగ్ పాయింట్ ఉంటుందండి, వాళ్ళిద్దరూ కామన్ షేర్ చేసుకోగలిగిన పాయింట్. అయితే ఇది ఎందుకు అంటున్నానంటే ఆ త్రూ అవుట్ జర్నీలో ఒకళ్ళనొకళ్ళం ఎక్స్ప్లోర్ చేస్తాం. మనకే మనకి మననే మనం అర్థం చేసుకోవడం చాలా పెద్ద జర్నీ అన్నప్పుడు అవతలి వ్యక్తిని అర్థం చేసుకునే జర్నీలో వాళ్ళ ప్లస్లు వాళ్ళ మైనస్లు తెలుసుకుంటూ మళ్ళీ మనం ఒక వ్యక్తిని ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు మళ్ళీ లవ్లో పడతాం.
మళ్ళీ అర్థం చేసుకుంటాం.
కానీ అంత టైం ఇవ్వట్లేదు.
ఆ ఎక్సైట్మెంట్ ఎగ్జాక్ట్లీ. సో ఆ దొరికే టైం ఎంత, ఎందుకు అనేది వర్కౌట్ చేసి దాన్ని ఎలా మనం వాళ్ళని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకుండా, వాళ్ళకి ఇంతే కుదురుతుందండి, అప్పుడు ఇంతే కుదురుతుంది, వాళ్ళు ఇంతే సంపాదిస్తున్నారు అనుకో అంతే సంపాదిస్తారు కదా. ఇప్పుడు మనం ఏమైనా తోడవ్వగలుగుతామా వాళ్ళ సంపాదనకి, ఆర్ వాళ్ళ సంపాదన బెటర్ అయ్యేటట్టు ఏమన్నా మనం సలహాలు ఇవ్వగలుగుతామా, ఆ సలహాలో ఇంకేమన్నా చెయ్యి చేయొచ్చా?
మనమే ఏదన్నా చెయ్యొచ్చా?
ఇప్పుడు for example one of my team member, ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ వెరీ ఫేమస్ ఇన్ఫ్లుయెన్సర్. ఆ అమ్మాయి కనుక నాకు అసలు టైం ఇవ్వట్లేదు, ట్రావెల్ బ్లాగర్, టైం ఇవ్వట్లేదు అని కూర్చుంటే అక్కడే ఉండిపోయేది. కానీ తను ఎంత చక్కగా నాకు కొంచెమే టైం ఇస్తారు, కానీ తన ప్రోగ్రెస్లో నేను ఎలా హెల్ప్ అవ్వగలుగుతాను అని టోటల్ తన పిఆర్ కానీ తన వీడియో ఎడిటింగ్ కానీ ఈ అమ్మాయి చూసుకుంటూ ఇప్పుడు she has grown to a level where తనతో పాటు దీని ట్రిప్స్కి వెళ్తుంది as a team member. And ఎంత టైం దొరికింది వాళ్ళిద్దరూ స్పెండ్ చేయడానికి.
nice,
అండ్ ప్రపంచంతో వీళ్ళకి సంబంధం లేదు, లేకపోతే ప్రపంచం జడ్జిమెంట్ చేసే దాంట్లో వీళ్ళకి సంబంధం లేదు, ఎంత చక్కగా ప్రోగ్రెస్ అవుతున్నారు. సో అలా ఆ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే కమిట్మెంట్ మనలో ఉండటంతో పాటు, అలా ఎవరైనా సొసైటీలో ట్రబుల్ ఫేస్ చేస్తుంటే సొసైటీతో ఉన్న డిస్ఫంక్షనల్ రిలేషన్షిప్స్ వల్ల కూడా ఇది దారితీస్తుందండి.
రైట్. సో ఇప్పుడు మీరు ఇద్దరు కపుల్స్ గురించి మాట్లాడారు కదా, టీనేజర్ అమ్మాయిలు లైక్ ఇప్పుడు స్కూల్ నుంచే, మనం టీనేజర్స్ అని చెప్పుకోక్కర్లేదు, స్కూల్ నుంచే అట్రాక్ట్ అయిపోతూ ఆ లవ్ కోసం అని చెప్పి తాపత్రయపడుతూ, మెయిన్గా ఇదంతా సోషల్ మీడియా నుంచే అని అంటాను. ఎందుకంటే మీరు ఇందాక ఫ్యాంటసీలో ఉంటున్నారు అని అంటున్నారు కదా. సో ఒక్క నిమిషంలో వాళ్ళిద్దరు చూసుకోవడం, లవ్ స్టార్ట్ అవ్వడం, తర్వాత ఆ లవ్లో వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అనేది చూపించడం, తర్వాత వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం వరకు బ్యూటిఫుల్గా చూపిస్తున్నారు. కానీ ఆ మధ్యలో జర్నీ ఎక్కడా చూపించట్లేదు, అది మిస్ అవుతుంది. కానీ ఇదే నిజంగా అనుకొని, నిజం అనుకొని, అంత బ్యూటిఫుల్గా ఉంటుందని అనుకొని చదువుని అశ్రద్ధ చేస్తున్నారు, లైఫ్ని అశ్రద్ధ చేస్తున్నారు, పేరెంట్స్ని అశ్రద్ధ చేస్తున్నారు. సో ఈ పిల్లలు ఎలా ఇలాంటి వాటికి అట్రాక్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, పేరెంట్స్గా ఏం చేయాలి, ఆ పిల్లలు ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, గోల్స్ ఎలా పెట్టుకోవాలి అనేది చాలా సింపుల్గా చెప్పేసేయండి.
Very well said. అంటే ఇక్కడే ఈ ఫ్యాంటసీ అనేది చూసేటప్పుడు బెస్ట్ పార్ట్ అంటే ఒక మనిషి ఒకటి అచీవ్ చేసింది హ్యాపీగా ఫీల్ అయినప్పుడు నలుగురితో షేర్ చేసుకోవడానికి వాళ్ళు ఈ సోషల్ మీడియాలో డిస్ప్లే చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఇది అచీవ్ చేసే లోపల ఎంత జర్నీ పాస్ అయ్యారో వీళ్ళు చూడరు. కానీ వాళ్ళకి అది వచ్చింది, నాకు ఎలా వస్తుంది, దీనికి షార్ట్ కట్ ఎలా, అప్పుడు నేను ఎలా పెట్టేద్దాం అనుకుంటారు. కానీ యాజ్ పేరెంట్స్ మనం పిల్లల బిహేవియర్ చూసినప్పుడు వాళ్ళు దేనికి అట్రాక్ట్ అవుతున్నారు, చాలా పిచ్చి లాంగ్వేజ్ ఉన్న యూట్యూబ్ వీడియోస్కి అట్రాక్ట్ అవుతున్నారా, లేకపోతే ఏ కైండ్ ఆఫ్ పర్సనాలిటీస్కి అట్రాక్ట్ అవుతున్నారని మనకి ఫస్ట్ స్టెప్ తెలిసిపోద్ది. అది తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అన్ని రిలేషన్షిప్స్తో మన టైం ఇవ్వాలి.
మనం హస్బెండ్తో ఎంత క్వాలిటీ టైం కావాలో, దో మనం కెరియర్లో ఎలా ఉన్నా మన పిల్లలతో ఈక్వల్ టైం ఇస్తున్నామా, ఈదర్ ఆఫ్ the parents వాళ్ళ మీద టైం పెడుతున్నామా, అలా టైం పెట్టినప్పుడు వాళ్ళు ఎక్కువ శాతం దేంతో గడుపుతున్నారు, ఇంటర్నెట్లో ఎలాంటివి సెర్చ్ చేస్తున్నారు, ఇలా చూసినప్పుడు మనకు ఒక ప్యాటర్న్ అర్థమవుతుంది. వీళ్ళు వీటికి అట్రాక్ట్ అవుతున్నారు. వీటికి అట్రాక్ట్ అవుతున్నప్పుడు మనం వాటి బిఫోర్ అండ్ ఆఫ్టర్ సీక్వెన్సెస్ వాళ్ళకి అర్థమయ్యేలాగా క్లాస్ పీకినట్టు కాకుండా వాళ్ళకి వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ వీడియోస్తో అట్రాక్ట్ అవుతున్నారో అలాంటివే ఎగ్జాంపుల్ చూపించుకుంటూ మనం వాళ్ళకి ఇవ్వాలి. ఇన్ సింపుల్ టర్మ్స్, నాకు నూడిల్సే కావాలి అంటే అది మైదా, నీకు మంచిది కాదు అని చెప్పే బదులు మీకు ఇప్పుడు చాలా అవేర్నెస్, అదే సోషల్ మీడియాని వాడుకుని అలా తిన్న వాళ్ళకి ఎగ్జాక్ట్లీ అలా తిన్న వాళ్ళకి ఎన్ని కాంప్లికేషన్స్ వచ్చాయి ఓవర్ the time, ఇదివరకు సిక్స్టీ ఇయర్స్కి వచ్చే బీపీ ఆర్ షుగర్ ఇప్పుడు వస్తుందని మనం ఎలా చెప్తున్నామో అదే సోషల్ మీడియా అదే టైప్లో ఉన్న వీడియోస్తో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి చెప్తున్నట్టు కాకుండా ఇలా జరిగిందంట అని పేరెంట్స్ మాట్లాడుకునేటప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి చెప్పిన దానికంటే వాళ్ళు ఓవర్ here చేసిన దానికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఆ ప్రాసెస్ ఎలా ఉన్నారు? డెఫినెట్గా అవును, అదైతే అవును, కరెక్ట్.
పిల్లలు ఎప్పుడైతే మనం చెప్పేది వినరు, మనం చేసేది చూస్తారు.
చెప్తుంటే ఇంకా క్లాస్ పీకినట్టుగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. మనం అదే నూడిల్స్ తింటూ వాళ్ళకి నూడిల్స్ వద్దు అంటే నువ్వు చేస్తున్నావు నాకు ఇవ్వట్లేదని ఇంకా నూడిల్స్ తినాలనుకుంటారు. మనం పార్టిసిపేట్ చేస్తూ మనం ఫాలో చేస్తూ వాళ్ళకి ఎప్పుడైతే మనం చూపించి వాళ్ళ ఇంట్రెస్టింగ్ మీడియా తరపునే అదే చూపించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తామో, ప్రతి పిల్లోడు చాలా తెలివిగా ఉన్నారండి వాళ్ళు రేపు. They have highest level of emotional intelligence. కానీ దాన్ని మనం ఏ రూట్లో పెట్టాం, ఎలా పెట్టి కరెక్షన్ చేసేసుకున్నాం is most important. తప్పు చేయని వాళ్ళు ఎవరు, అట్రాక్ట్ అవ్వని వాళ్ళు ఎవరు, ఎవరున్నారు?
Right
ఒక్క మనిషి ఉన్నారు అంటే అది అబద్ధం అండి, హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం. ఎలా కరెక్షన్ చేసుకున్నారు is the main thing.
right
అలా మనం పిల్లల్ని ఎలా వెనక్కి తెచ్చేసుకున్నాం is the main thing. Plus వాళ్ళ ఇన్వాల్వ్మెంట్తో ఎప్పుడైతే మనం ఫోర్స్ చేస్తామో ఏ మనిషి అయినా సరే అండి, మళ్ళీ I'm repeating, every human is unique, special and very very precious. ఈ మూడు చూపిస్తూ గనక నువ్వు ఇంత ప్రెషియస్, ఇది చేస్తే ఇది అవుతుంది, ఇది చెయ్యకపోతే ఇలా ఉంటాం అని మనం జనరల్ రొటీన్లో గనక ఇది భాగం చేసి వాళ్ళ ఇంపార్టెన్స్ని ఎలివేట్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళకి వాళ్ళు ప్రెషియస్ అయిపోయి అమ్మో ఇది నా లైఫ్ చాలా ఇంపార్టెంట్, ఇంత ప్రెషియస్, నేను దీన్ని ఇంత బాగా కాపాడుకోవాలని వాళ్ళే సెట్ అయిపోతారు.
right. So Mahalakshmi case గురించి మాట్లాడుతూ ఎన్నో బ్యూటిఫుల్ టిప్స్ అందించారు రోజా గారు. సో రాను రాను మనం ఇంకా ఫర్దర్గా కూడా అసలు చిన్న పిల్ల దగ్గర నుంచి, పుట్టిన బేబీ దగ్గర నుంచి ఒక ఆడపిల్లని ఎలా పెంచాలి ఏంటి అనే దాని మీద ఒకటి పెళ్ళయ్యే వరకు కూడా ఇప్పుడు మనం మాట్లాడుకునేది అవే కాబట్టి సో అక్కడి దాకా కూడా ఎపిసోడ్స్ చేసుకుంటూ వెళ్దాము, వాళ్ళకి అందిద్దాము. డెఫినెట్గా కొంతమంది కాకపోతే కొంతమంది కన్నా ఉపయోగపడుతుంది. మేడం చెప్పిన ఈ పాయింట్స్ డెఫినెట్గా చాలా యూస్ఫుల్ అవుతాయండి. మీకు తెలిసిన పిల్లలు ఎవరైనా సరే ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతున్నట్టయితే ఈ వీడియో ఒక్కసారి షేర్ చేయండి పేరెంట్స్కి ఎస్పెషల్గా. అండ్ ఆడవాళ్ళు ఎన్నో వీడియోస్ చూస్తున్నారు, ఇంకా మీ లైఫ్ని ఇంకా ఇబ్బందుల పాలు చేసుకోకండి డెఫినెట్గా. సో ఇది ఒక ఇప్పుడు నాకు తెలిసి డెఫినెట్గా ఇవి ఎన్నో వందల వీడియోస్ వస్తూ ఉన్నాయి అన్నమాట. మనం గతంలో స్వాతి కేసు చూసాము, ఇంకొక శ్వేత కేసు చూసాము, ఇలాంటివి ఎన్నో చూస్తూ వస్తున్నాం. సో ఇవి రిపీట్ కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి. Thank you so much ma'am.
Thank you Priyanka.